హెడ్స్ తోటి వాళ్ళతోటి కోఆర్డినేట్ చేస్తూ ఏదో చేయాలి, సమాజానికి ఏదో చేయాలి అని చెప్పి జ్యోతి, గీత అండ్ వాళ్ళ టీం చాలా కష్టపడుతున్నారు. And they been doing it. వాళ్ళు చాలా ఈ పాప హోమ్స్ కానీ వీటికి వాటికి వెళ్ళడం, వీళ్ళకి బట్టలు హెల్ప్ చేయడం, వాళ్ళకి అమౌంట్ హెల్ప్ చేయడం అలాంటివి చేస్తున్నారు. So I'm feeling great. అంటే నాకు చాలా గర్వంగా ఉంది నేను వీళ్ళతో పాటు ఉండి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల. ఇంతకుముందు ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను అండ్ ఇది this is second time. And moreover, I'm from NHRC and I'm very much thankful to NHRC team and my heads. Thank you.
నమస్తే అండి, నా పేరు శేఖర్ మురళీకృష్ణ. మేము అనన్య చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక సంస్థను ఏర్పాటు చేసి మాకున్నటువంటి దాంట్లో కొంత స్థాయిలో కొంతమంది హెల్ప్ చేయాలనేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇందులో ముఖ్యంగా మనకి రక్తం కోసం చాలామంది ఆపరేషన్స్ కూడా పెండింగ్ పడిపోతున్నాయి. చాలామందిలో అవగాహన లేదు, రక్తదానం చేయడం వల్ల మనకి ఏదో ప్రమాదం జరుగుతుంది, చాలా నీరసించిపోతాం, ఇలాంటి అపోహలు ఉన్నాయి. ఆ అపోహల వల్ల ముందుకు రావట్లేదు యువత అనేది. దానివల్ల ఏంటంటే చాలామంది కేవలం మన కళ్ళ ముందే ఏం చేయలేకపోతున్నాం, వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. రక్తదానం అనేది చాలా మంచి కార్యక్రమం. ఒక తల్లి ఒక బిడ్డకి ఎలా జీవం పోస్తుందో, అలాగే ఒక వైద్యుడు అనేవాడు తను ఆ ఒక ప్రాణాన్ని నిలబడతాడో, అదేవిధంగా రక్తదానంతో, ఒక్కరి రక్తదానంతో ముగ్గురి ప్రాణాలు మనం కాపాడొచ్చు. మనం శరీరంలో ఉన్నటువంటి రక్తం ప్రతి 3 నెలలకి ఇది 90 రోజుల్లో ఆ ఎర్ర రక్త కణాలు అనేవి చనిపోయి మళ్ళీ కొత్త కణాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మనం బ్లడ్ డొనేట్ చేసినా చెయ్యకపోయినా సరే ఈ ప్రక్రియ అనేది అలా జరుగుతూ ఉంటుంది ప్రతి 3 నెలలకి. అదే మనం ఒకవేళ మన రక్తాన్ని దానం చేసినట్లయితే ఈ రక్తం ఇంకొకరికి ప్రాణాన్ని నిలబెడుతుంది, ఒక కుటుంబాన్ని నిలబెడుతుంది. ప్లస్ మనం ఇచ్చినటువంటి రక్తం 24 గంటల్లోనే మళ్ళీ మనకి తిరిగి మన శరీరానికి ఎంత అవసరం అంత చేరిపోతుంది. ఎటువంటి లాస్ అవ్వదు, మనకి ఎటువంటి నీరసం కానీ అవన్నీ అపోహలు అన్నమాట, ఎటువంటిది జరగదు.
చక్కగా ఈ విధంగా ఇవ్వడం వల్ల మన శరీరంలోని ఫ్రీ ఫ్లో అనేది జరుగుతుంది బ్లడ్. అలా జరగడం వల్ల మనం బీపీ అని కానీ, క్లాట్స్ అని కానీ ఇలాంటి వాటిని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదాన కార్యక్రమంలో పాల్గొనండి, ఒకరికి ప్రాణదానాన్ని చేయండి. మన వంతు మనం ప్రయత్నం చేస్తే తర్వాత భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటే ఆ కుటుంబానికి మనం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. Thank you అండి.
I'm ex-Navy VSK Rao, and I'm feeling very happy to be here. And blood ఇవ్వడం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తాను, ఓపెన్గా చెప్తున్నాను. ఎవరు ఎక్కడ బ్లడ్ కావాలి అన్నా వెళ్ళిపోతాను. అండ్ నో, అది దేవుడిచ్చిన వరం ఏమిటో నాకు తెలియదు. బ్లడ్ ఇవ్వడం అనేది చాలా మంచిది. Because no, in 1996 April 24th నాకు యాక్సిడెంట్ అయింది ఈ ఏరియాలో. నేను ఎక్స్పైర్ అయిపోయాను అనుకున్నారు. For 8 days I was in ICU. హెలికాప్టర్లో తీసుకెళ్లారు నన్ను పూణేలో, పూణే హాస్పిటల్లో ఉన్నాను. 8 డేస్ తర్వాత నేను లేచాను. అప్పుడు బ్లడ్ కోసం వాళ్ళు, మా ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు చాలామంది వచ్చి బ్లడ్ ఇచ్చారు. అండ్ ఎవరు బ్లడ్ ఈ బాడీలో ఉందో నాకు తెలియదు, but I'm feeling very happy. And అప్పటి నుంచి, అంత ముందు నుంచి కూడా నేను బ్లడ్ ఇవ్వడం మొదలుపెట్టాను. So I'm feeling very happy and I'm very much thankful to you for this opportunity. Thank you.
నమస్తే అండి, నా పేరు బి గిరిధర్, రైల్వేలో లోకో పైలట్గా చేస్తున్నాను. ఈ బ్లడ్ ఇవ్వడం అనేది వేరే వాళ్ళకి ప్రాణాలు నిలబెడుతుంది అనేసి కాన్సెప్ట్ మీద మేము బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల నాకు ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇప్పటికి 5 టైమ్స్ ఇచ్చాను, 6th time. ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకెలాగా ఫ్యూచర్లో కూడా ఇద్దామని అనుకుంటున్నాను. ఎవరు ఇచ్చినా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీకు గైడ్ చేయడానికి ఫిజిషియన్ కూడా ఉంటున్నారు. వాళ్ళ సలహా తీసుకుని కూడా మీరు వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయొచ్చు అండి. Thank you అండి.
నా పేరు సౌజన్య. నేను one of the member of NHS department. Geetha madam, Jyothi madam వాళ్ళ సమక్షంలో ఉన్నాను నేను. బ్లడ్ డొనేట్ చేయడం చాలా మంచిది. ప్రతి హ్యూమన్ బీయింగ్ బ్లడ్ డొనేట్ చేయడం అన్నది ఒక ఇంపార్టెంట్ రోలే ఇందులో. అంటే ఒక మెంబర్కి లైఫ్ సేవ్ చేయడం అవుతుంది. సో అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రావాలి అనేసి నేను అనుకుంటున్నాను.
ఫస్ట్ టైం బ్లడ్ డొనేట్ చేశాను. 18 ఇయర్స్ జస్ట్ కంప్లీట్ అయింది. బ్లడ్ డొనేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. నా వల్ల ఒక లైఫ్ కాపాడబడుతున్నా కూడా I'm so happy. మీరు కూడా అందరూ బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీహరి అండి, నేను లోకో పైలట్ విశాఖపట్నం పనిచేస్తున్నాను. మా డ్యూటీస్కి యాక్చువల్గా బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నాం. ఇది యాక్చువల్గా గాడ్స్ గిఫ్ట్ అండి ఇది. ఎందుకంటే మనం చాలా ఆరోగ్యంగా ఉన్నాం కనుకనే మనం ఒక నలుగురికి సహాయపడగలుగుతున్నాం.
ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా బ్లడ్ డొనేట్ చేస్తే అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అందరూ ఆరోగ్యవంతులు ఉండరు. మన దగ్గర మన బ్రదర్స్, సిస్టర్స్, మన ఫ్రెండ్స్, ఇంకా అనేక మంది అనారోగ్యాలతో ఉన్న వాళ్ళని మనం లైఫ్ ఇచ్చిన వాళ్ళంగా ఉంటాం. అందుకు ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
నా పేరు గీతా పువ్వల. నేను అడ్మినిస్ట్రేషన్ హెడ్ని ఎన్హెచ్ఆర్సీ డిపార్ట్మెంట్కి. ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది మన మురళీ గారి ఆధ్వర్యంలో లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంక్లో అరేంజ్ చేయడం జరిగింది. నేను చెప్పేది ఒక్కటే అండి, మనకి బ్లడ్ ఇవ్వడం వల్ల మనకి చాలా అంటే నష్టాలు జరిగిపోతాయి అనే అపోహలతో చాలామంది బతుకుతున్నారు. సో లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను చాలామందికి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు అమ్మో ఏమో అయిపోద్ది భయపడుతున్నారు. సో ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి 18 ఇయర్స్ కూడా లేదు, తను వచ్చి బ్లడ్ డొనేట్ చేశాడు. అండ్ సీనియర్ మా సార్ ఉన్నారు, ఆయన బ్లడ్ డొనేట్ చేశారు. ఒక అమ్మాయి మ్యారీడ్, తనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఒక్కటే ఏంటంటే, బ్లడ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు మనకి మురళీ సార్ చెప్పున్నారు అంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో. సో భయపడిన అవసరం అయితే లేదు. ఎవరికైతే 13 పాయింట్ దాటి ఉంటుందో హ్యాపీగా వచ్చి ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే మనకు కూడా ఒకప్పుడు ఏదైనా పరిస్థితి కలిగిందనుకోండి, మనకు కూడా బ్లడ్ అందదు, మనం ఇచ్చే బ్లడ్డే మనకి మళ్ళీ వస్తుంది. సో నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది ఎప్పుడు ఉంటుంది అంటే దీనికంటూ టైం అనేది లేదు. ఈ బ్యాంక్ అనేది, బ్లడ్ బ్యాంక్ అనేది ఎప్పుడు ఉంటుంది. సో మీరు వచ్చి మీకు నచ్చిన టైంలో వచ్చి ఇచ్చి వెళ్ళండి. Thank you so much. Murali సార్కి thank you చెప్పుకుంటున్నాను అండ్ మా డిపార్ట్మెంట్కి కూడా అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. బ్లడ్ డొనేషన్ అనేది చాలా మంచిది, ఇది యాక్చువల్గా చాలామందికి తెలియదు. సో మేము ఈ మీ ఛానల్ ద్వారా తెలియపరచడానికి కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు జ్యోతి కొత్తపల్లి. నేను National Human Rights Council admin Sai state ఇన్ఛార్జ్ని work చేస్తున్నాను ఇందులో. సో ఈరోజు మేము బ్లడ్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం అనేది జరిగింది. లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంక్ ద్వారాన, మురళీ సార్ ద్వారాన. Special thanks to the Murali sir for arranging such wonderful ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే, లైక్ మేము చాలామంది కాల్ చేస్తాం, బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రండి అని చెప్పి చాలామందికి కాల్ చేయడం అనేది జరిగింది. But they were like scared, కొద్దిగా స్కేర్డ్ అయి ఉన్నారు. బ్లడ్ డొనేట్ చేస్తే ఏమవుతుంది, వాళ్ళకి ఏదైనా అయిపోతుందేమో, వాళ్ళు చనిపోతారేమో, లేకపోతే వాళ్ళకి డిజీజ్ వస్తాయేమో అలాంటివి అనుకుంటున్నారు. So nothing will be like that. అలాంటివి ఏమీ ఉండదండి. మీరు ఎంత బ్లడ్ డొనేట్ చేస్తే అంత మంచిగా జరుగుతుంది. Because me blood అనేది ప్యూరిఫై అవుతుంది, కొత్త బ్లడ్ జనరేట్ అవుతుంది, ప్యూరిఫై అవుతుంది. So this is what I want to be say. ఇంకా మురళీ సార్ ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇందాకనే ప్రీవియస్ వీడియోలోనే. సో ఒకసారి అది కూడా వినండి, మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది బ్లడ్ డొనేట్ చేస్తే ఏం జరుగుతుంది, ఏం బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనకు తెలుస్తుంది. And more over blood donation ఏమవుతుందంటే, like you can save a one life. మీ యొక్క బ్లడ్తో ఒక లైఫ్ అనేది సేవ్ చేసుకోవచ్చు. This is what I can say. Thank you so much. Have a nice day.